హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒకసారి ఈ ప్యానల్ చూడండి. దీన్ని అయితే నేను గత లెవెన్ ఇయర్స్ నుండి వాడుతున్నాను. ఇక్కడ పైన రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, సో ఈ లైట్కి సంబంధించిన ప్యానల్ అనమాట ఇది. సో దీని కనుక చూసుకున్నట్టయితే మనకు maximum one point three watts power అయితే ఇస్తుంది. సో ఇది ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ వోల్ట్స్కి సంబంధించిన ప్యానల్ అనమాట. సో దీంతో ఇప్పుడు మనం ఒక చిన్న టెస్ట్ అయితే చేయబోతున్నాం. ఏంటా టెస్ట్ అని చూస్తున్నారా? చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసినట్టయితే మనకి ఈ యొక్క ఫ్యాన్ మోటార్ ఉంది కదా, సో ఇది ట్వెల్వ్ వోల్ట్స్ నైన్ వాట్స్కి సంబంధించిన మోటార్ అనమాట. నిన్న నేను దీన్ని మీకు ఒక షార్ట్ వీడియోలో పెట్టాను. సో ఈ ట్వెల్వ్ వోల్ట్స్ ఈ ఫైవ్ వోల్ట్స్ ప్యానల్తో కనెక్ట్ చేస్తే రన్ అవుతుందా లేదా అనేది మన ఎక్స్పెరిమెంట్. ఒకసారి దీన్ని కనెక్ట్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, దీన్ని అయితే నేను కనెక్ట్ చేశాను. ఇక్కడ చూడండి, మనకి ఇవాళ వెదర్ అయితే చల్లగా ఉంది. మార్నింగ్ అయితే లైట్గా వర్షం కూడా పడింది అనమాట. సో ఒకసారి దీంతో ఇది రన్ అవుతుందా లేదా అనేది ఒకసారి మనం ఒక టెస్ట్ అయితే చేద్దాం. ఒకసారి నేను ఫ్యాన్ ఆన్ చేస్తున్నాను చూడండి. సో ఆన్ చేశాను అనమాట. మనకు ఫ్యాన్ అయితే చాలా బాగా తిరుగుతుంది. మనకు వీడియోలో స్లోగా తిరిగినట్టు కనిపిస్తుంది కానీ ఫ్యాన్ అయితే పర్లేదు, ఓ మాదిరిగానే తిరుగుతుంది. మంచిగా ఒక్కరి మందం అయితే గాలి వస్తుంది. ఈ ఫ్యాన్లో వచ్చేసి మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ వోల్ట్ సంబంధించిందైనా కానీ మనకు ఫ్యాన్ అయితే బాగానే తిరుగుతుంది. సో మనకు ఎండ కనుక పీక్లో ఉన్నట్టయితే ఈ ఫ్యాన్కి ఇది చాలా బాగా సరిపోతుంది. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్టయితే దీనికి ఒక టెన్ వాట్స్ ఫ్యాన్ కనుక పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా రన్ అవుతుంది డే మొత్తం. సో దీని మీద నేను త్వరలో ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాను, చిన్న కూలర్ని తయారు చేయబోతున్నాను. సో అది కూడా సోలార్ ప్యానల్ ఉపయోగించి టెన్ వాట్స్ ప్యానల్ నేను ఆర్డర్ పెట్టాను. సో వచ్చిన తర్వాత మనకు వీడియో అనేది ఉంటుంది. చూశారు కదా, మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ వోల్ట్తో మనకు ట్వెల్వ్ వోల్ట్ మోటార్ ఎలా రన్ అవుతుందో. సో చాలా స్పీడ్గా రన్ అవుతుంది. ఇక్కడ నాకైతే వీడియోలో చాలా స్లోగా కనిపిస్తుంది కానీ లైవ్లో చూసినట్టయితే చాలా స్పీడ్గా రన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన ఎక్స్పెరిమెంట్ అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ప్రతి ఒక్కరు. Okay friends, bye.